శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది ఫలితాలు మకర రాశి వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నంలో ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14. అంటే ఆదాయం కన్నా వ్యయం ఎక్కువ ఉంది. దాన్ని బట్టి ఏంటంటే ఈ సంవత్సరం ఈ రాశి వారు ఏదో ఒక గొప్ప కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే అది ఏదైనా మరి వివాహం చేయడమో, గృహ నిర్మాణం చేసుకోవడమో, మరి ఎక్కువగా పిల్లలకి ఉన్నత విద్య కొరకు ఎక్కువ మనీ ఖర్చు పెట్టడము జరిగే అవకాశం ఉంది. దానికి తగు విధంగానే ఆదాయం కూడా 8 పాయింట్లు రావడం, వ్యయం 14 పాయింట్లు అవడం వలన మరి ఏదన్నా ఆదాయం కన్నా వ్యయం ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే ఇలాంటి శుభకార్యం ఏదో ఒకటి చేయడం జరుగుతూ ఉంటుంది. దాన్ని బట్టి వీళ్ళకి ఈ సంవత్సరం బాగుందని చెప్పచ్చు. మరి రాజపూజ్యం 4, అవమానం 5, ఈ రెండు సరి సమానంగా ఉన్నాయి. నవ్వే డేస్లో పెద్ద అవమానానికి రాజపూజ్యానికి ఎవడు పెద్ద ఏం పట్టించుకోవడం లేదు. మనకి ఆదాయం వస్తుందా, మనకి ఏంటి లాభం, ఇవే చూస్తున్నారు తప్ప ఈ పెద్దగా లాభం లేదు. మరి ఈ రోజుల్లో ఎంత అవమానం పొందితే అంత లాభం కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఇది పక్కన పెడితే మరి మకర రాశి వారి యొక్క గ్రహస్థితి వీరికి అనుకూలంగా శని భగవానుడు ఎప్పుడైతే ఈ ఉగాది నుంచి మారడం జరిగిందో ఒక విధంగా ఆ రోజు నుంచి ఈ రాశి వారి యొక్క అదృష్టం మారినట్టే మనం భావించవలసి ఉంటుంది. ఇక్కడ మనకి మూడో స్థానంలో ప్రవేశించడం అంటే కేవలం మీ అందరికీ తెలుసు, శని భగవానుడు కేవలం 3 స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే జాతకుడికి శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది 3, 6, 11. అందువల్ల ఇప్పుడు మూడో స్థానంలోకి వచ్చినటువంటి శని భగవానుడు అక్కడ ఉన్నటువంటి రాహుతో కలిశాడు. సో దానివల్ల ఏంటంటే రాహు ఎప్పుడు కూడా విదేశ గ్రహం, ఉన్నత స్థాయి, పెద్ద పెద్ద ఇండస్ట్రీసు ఇవన్నిటికీ రాహు కారణం అవుతుంటాడు. అంటే ఏదైనా రాహు గురువు ఈ రెండు గ్రహాలు కూడా ఎక్స్పెండ్ చేస్తుంటాయి ఒక భావాన్ని. ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలు పెంచడం జరుగుతుంటాయి. ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహం యొక్క ఫలితాలు చాలా ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంటుంది. అయితే గురువు ఇచ్చిన ఫలితాలు ఒక విధంగా ఉంటాయి, రాహు వేరే విధంగా ఉంటాడు. ఇప్పుడు శని భగవానుడు రాహుతో కలిసి ఉండడం వలన పెద్ద పెద్ద వ్యవస్థలో ఉన్నవారికి కానీ, ముఖ్యంగా ఏదైనా గొప్ప ఇండస్ట్రీ ప్రారంభిద్దాం అనుకున్న వారికి, సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ప్రవేశిద్దాం అనుకున్న వారికి, లేదా సాఫ్ట్వేర్ రంగం, బ్యాంకింగు, ఫైనాన్సు, ఆటోమొబైల్ రంగాల వారికి ఇది చాలా ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని ఇవ్వడం జరిగే అవకాశం ఉంది. మీ యొక్క ప్రయత్నానికి గొప్పవారు మీకు అండగా ఉండి సహకరిస్తారు. అది విదేశంలో ఉన్నటువంటి మీ మిత్రులు కానీ, లేదంటే మీ యొక్క టాలెంట్కి నచ్చి మిగతా వారన్నా మీకు కంపల్సరిగా మీకు ప్రోత్సహించడం జరుగుతుంది. ఇక్కడ చిత్రం ఏంటంటే, గతంలో మిమ్మల్ని రిజెక్ట్ చేసిన వారు, మీరు వద్దనుకున్న వాళ్ళే మళ్ళా మిమ్మల్ని తీసుకొని వాళ్ళలో కలుపుకొని మీ యొక్క అభివృద్ధికి కారణం అవడం జరుగుతుంటుంది. ఇదే ఎప్పుడన్నా ఏలినాటి శని వెళ్ళిపోయిన తర్వాత జాతకుడికి ఎక్కడికి వెళ్ళినా కూడా గుర్తింపు, గౌరవం లభిస్తూ ఉంటుంది. గతంలో పోగొట్టుకున్నటువంటిది ఏదైనా సరే, ఒక పదవైనా, గౌరవమైనా, అధికారమైనా తిరిగి మళ్ళా పొందడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఇప్పుడు మన మకర రాశి వారికి పోగొట్టుకున్నటువంటి గౌరవాన్ని తిరిగి సంపాదించుకోవడం జరుగుతుంది. దానివల్ల ఆటోమేటిక్గా వృత్తిలో అభివృద్ధి వస్తుంది, ఆలోచనలో మార్పు వస్తుంది, తరచూ ప్రయాణాలు చేస్తారు, గొప్ప గొప్ప వారితో కలిసి మీ యొక్క విధి నిర్వహణ చేయడం జరుగుతుంది. మొత్తం మీద శని ఎప్పుడైతే ఫేవర్గా వచ్చాడో ఇంకా మిగతా గ్రహాలు ఆటోమేటిక్గా ఫేవర్గా రావాల్సిందే, ఇందులో ఏ డౌట్ అయితే ఉండదు. శని భగవానుడు ఇబ్బంది పెడుతుంటే మిగతా గ్రహాలన్నీ కూడా ఇబ్బంది పెడుతుంటాయి. శని భగవానుడు సహకరిస్తే టోటల్గా అన్ని గ్రహాలు కూడా సహకరించడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన మరి రాశివారు నిర్భయంగా వారి యొక్క ప్రయత్నాలు తిరిగి ప్రారంభించుకోవచ్చు. ఇక గురువు చాలా కాలంగా 5వ స్థానంలో ఉంటూ చాలా వరకు జాతకుడిని ఒక మంచి మార్గంలో నడిపిస్తూ, చాలా వరకు ఈ గురువు జాతకుడిని 5వ స్థానంలో ఉండి ఒక మంచి మార్గంలో నడిపిస్తూ మరి జాతకుడి యొక్క పూర్వజన్మ ఫలితాన్ని యాక్టివేట్ చేయడం, అలాగే వారి యొక్క ఆలోచనలు సక్రమైన మార్గంలో ఉండే విధంగా మే 15వ తారీఖు వరకు 5వ స్థానంలో ఉన్నటువంటి గురువు మిమ్మల్ని మంచి మార్గంలో నడిపిస్తూ ఉంటాడు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తూ ఉంటాయి. అలాగే మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఈ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ కూడా చాలా వరకు లాభిస్తాయి. అంటే దీనికి ఎప్పుడు కూడా మనకి ఈ సంవత్సర ప్రారంభంలో ఏమైందంటే 5వ స్థానంలో ఉన్నటువంటి గురువుకి మరి శని భగవానుడు కూడా తృతీయ దృష్టితో చూడటం వల్ల పంచమ స్థానం బలం పెరిగింది. పంచమం ఎప్పుడైతే మీకు స్ట్రాంగ్ అయిందో మీ యొక్క ఆలోచనలు కరెక్ట్ అవుతాయి, ఎక్కువ పదవి అధికారం పొందుతూ ఉంటారు, వృత్తిలో అనూహ్యంగా లాభం కలిగే అవకాశం ఉన్నది.
ఇక ఇంచుమించుగా మే 15 తర్వాత ఈ శని భగవానుడు అక్కడే ఉంటూ గురువు మాత్రం ఆరో స్థానంలోకి మారడం జరుగుతుంటుంది. ఆరో స్థానం అనేది సర్వీస్ ఓరియంటెడ్ అన్నమాట. అంటే ఇప్పుడు ఆరో స్థానంలో ఉన్నటువంటి గురువు అర్ధ త్రికోణాన్ని యాక్టివేట్ చేస్తాడు. అంటే 2, 6, 10 భావాల్ని యాక్టివేట్ చేయడం వల్ల కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నా అవి సాల్వ్ అవుతాయి. ముఖ్యంగా మనీ రొటేషన్ పెరగడం వల్ల చేతిలో డబ్బు తిరుగుతూ ఉంటుంది. దాని కారణంగా కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చితక సమస్యలు కూడా సాల్వ్ చేసుకుంటారు. కుటుంబం యొక్క గౌరవం, కుటుంబంలో మీ యొక్క గౌరవం కూడా పెరిగే అవకాశం ఉంది. ఇంకా 10వ స్థానం అనేది వృత్తి స్థానం కాబట్టి వృత్తిలో సముచిత స్థానం మీకు దక్కుతుంది. పై అధికారులు ఉత్తములైనటువంటి వారు మీకు వృత్తిలో సహకరించి మీ అభివృద్ధికి కారణం అవుతూ ఉంటారు. అలాగే మీరు కూడా ఇతరులకి వృత్తిలో సహకరించి వారి అభివృద్ధికి కూడా కారణం అవుతుంటారు. మొత్తం మీద ఈ 2, 6, 10లో ధనకారకుడు గురువు ఉండడం వల్ల ఖచ్చితంగా ఆర్థికపరమైన సమస్యలు తొలగుతాయి. నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ఏ ప్రయత్నం చేసినా దానికి ధన సహకారం అంత ఉండదు. మొత్తం మీద గురువు ఓకే, సాటర్న్ ఇంకా ఓకే. ఇక మరి రాహు ప్రస్తుతం మూడో స్థానంలో శనితో కలిసి సంచరించడం చాలా వరకు ఎంత గొప్పవాడినైనా ఎదిరించి మీ ఫలితం సాధించుకునే ప్రయత్నం చేస్తారు. ఇందులో కొంత రైట్ వే, ఒక రాంగ్ వే ఉన్నప్పటికి కూడా ఫలితం మాత్రం ఫేవర్గా రావడం జరుగుతూ ఉంటుంది. అయితే అటువంటి రాహు మే 18వ తారీఖున ద్వితీయ స్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే కుటుంబ స్థానంలోకి వచ్చినటువంటి రాహు మీరు మీ కుటుంబ సభ్యులపై కొంత అధికారాన్ని పెంచే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలకి కారణమవుతుంది. ఇతరులు మీ కుటుంబంతో సంబంధం లేని వ్యక్తులు మీ కుటుంబంపై ఏదో విధంగా వారి యొక్క ఆధీనంలో తీసుకొని కుటుంబ విచ్ఛిన్నానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొంతమంది కుటుంబ సభ్యుల ప్రవర్తన మీకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీకు ఇష్టం లేకుండా మీ కుటుంబంలో కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి. దాని విషయంలో మీరు ఏం చేయనప్పుడు కూడా వారు అనుకున్నది చేయడం వల్ల చాలా వరకు ఎవరో ఒకరు మీ కుటుంబాన్ని మీ యొక్క అభిప్రాయాలు నచ్చక వేరే కుటుంబం విడిచి వేరే చోటుకి వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదా కొన్ని ఇంకా మంచిగా ఉంటే మీ కుటుంబంలో ఒకరికి విదేశ అవకాశం రావడం కానీ, ఏదైనా ఉద్యోగం రావడం వల్ల కానీ మారే అవకాశం ఉంటుంది. అంటే ఇది ఏదైనా మే 15 తర్వాత కుటుంబ విషయాల్లో కొంత శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. ముఖ్యంగా మీ కుటుంబంలో మీ సంతానం కానీ పిల్లలు కానీ చదువు కొరకు ఉంటే, అమ్మాయిలు అది ఉంటే వారి యొక్క నైతిక ప్రవర్తన, వారి యాటిట్యూడు, వారి చదువు వీటి మీద మాత్రం కంపల్సరిగా ఒక దృష్టి పెట్టవలసి ఉంటుంది. దాని తర్వాత ముఖ్యంగా కేతు గ్రహం.
ప్రస్తుతం 9వ స్థానంలో ఉన్నటువంటి కేతువు ఒక విధంగా ఒక మంచి గురువు మీకు అండగా నిలబడి ఇంచుమించుగా మే 18 వరకు పెద్దగా ఇబ్బంది ఉండదు. మే 18 తర్వాత అష్టమ స్థానంలోకి కేతువు రావడం జరుగుతుంది. అంటే ఒక విధంగా ఇది కేతువు అష్టమంలోకి రావడం మీకు చాలా వరకు కొత్త విషయాలు తెలుసుకుందామనే ఆలోచన కలుగుతుంది. శాస్త్రాలు, మన యొక్క పురాణ ఇతిహాసాలు, గ్రంథాలు వాటిని పరిశోధించి వాటిలో ఉన్నటువంటి మూలాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. మీలో ఒక విధమైన పట్టుదల కలుగుతూ ఉంటుంది. అసలు ఈ జీవితం అంటే ఏ విధంగా ఉంటుంది, అది ఎందుకు ఇదంతా జరుగుతుంది, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నంలో ఏదో ఒక పరిశోధన మీరు ఈ శాస్త్రాల మీద సాధించి దాని విషయంలో ఒక నిర్ణయానికి కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఇది చాలా వరకు ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి ఈ గ్రహస్థితి చాలా వరకు ఉపయోగపడుతుంది. బట్ ఏదైనప్పుడు కూడా ప్రస్తుతం ఈ మకర రాశి వారికి శని యొక్క మార్పు ఈ ఉగాది నుంచి మీ యొక్క జీవితం చాలా గొప్పగా మారే అవకాశం ఉంది. స్వస్తి. సాధారణంగా గ్రహాలకి మనం పరిహారాలు చేస్తున్నప్పుడు ఒక విధంగా జలతత్వంలో ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు కానీ ఆ జలతత్వంలో ఉన్నటువంటి గ్రహాలు మనకి వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నప్పుడు అభిషేకం ద్వారా మనం ఆ గ్రహాన్ని పరిహారం చేస్తే 100% ఆ ఫలితం తొందరగా రావడం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఈ మీనరాశిలో 6 గ్రహాలు ఉండగా ఈ సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి అందులో మిత్రగ్రహాలు ఒకటే ఉంటే పర్వాలేదు, శత్రుగ్రహాలు కూడా ఉండడం వల్ల అంటే శుక్రుడికి రవికి వ్యతిరేకత, శనికి రవికి వ్యతిరేకత, ఈ విధంగా ఒక రాశిలో ఈ పాపగ్రహాలు చేరినప్పుడు ఆ భావం యొక్క ఫలితాన్ని సంపూర్ణంగా నాశనం చేయడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ కారణం వల్ల ఈ ద్వాదశ రాశుల వారికి కూడా ఈ రాహువు, శని, రవి వ్యతిరేక ఫలితాలు ఈ సంవత్సరంలో ఇస్తున్న కారణంగా మరి మీరంతా కూడా అభిషేకం ద్వారా మీరు గ్రహాలకి పరిహారం చేసుకోవచ్చు. అంటే ఇన్ని గ్రహాలకి మీరేమీ పరిహారం చేయక్కర్లేదు. అందరికీ ఆదిదైవమైనటువంటి శివునికి మీరు జలంతో అభిషేకం చేయడం వల్ల మీకు ఎక్కువగా గ్రహశాంతి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏదైనా ఒక పుణ్యనది స్నానం ద్వారా ఖచ్చితంగా ఈ గ్రహాల యొక్క ఫలితాల నుంచి అంటే పాప ఫలితాల నుంచి బయటపడే అవకాశం ఉంది. కాబట్టి మరి విధి విధానంగా అన్ని రాశుల వారికి సులభంగా మీరు పరిహారం పొందాలంటే ఒకటేంటంటే శివుడికి మాస శివరాత్రి రోజు అభిషేకం చేసుకోవడం, అవకాశం ఉన్నప్పుడు పుణ్యనది స్నానం చేయడం ద్వారా మీరు పునీతులయ్యే అవకాశం ఉంది. అలాగే మనకి ఏదైనా అగ్నితత్వ రాశిలో ఉన్నటువంటి గ్రహం ఇబ్బంది పెడుతుంటే మరి హోమం చేసుకోవడం ద్వారా ఆ గ్రహం యొక్క మంచి ఫలితాన్ని పొందవచ్చు. అంటే ప్రస్తుతం ఈ ప్రారంభంలో పెద్దగా అగ్నితత్వ రాశుల్లో గ్రహాలు లేవు కాబట్టి ఏదైనా మీకు ఇదొక అగ్ని ద్వారా పరిహారం అంటే హోమం చేసుకోవడం. అయితే భూతత్వ రాశులైనటువంటి వృషభం, మకరం, కన్య రాశుల్లో పాపగ్రహాలు ఉన్నప్పుడు వాటి పరిహారం నిమిత్తం మీరు మరి దైవానికి ప్రసాదాలు పెట్టడం ద్వారా పరిహారం పొందొచ్చు. ఒక విధంగా అన్నదానం ద్వారా మీరు ఆ గ్రహాల యొక్క అంటే ఆ రాశి యాక్టివేట్ అయితే ఆటోమేటిక్గా అందులో ఉన్నటువంటి గ్రహం మంచి ఫలితం ఇస్తుంది. కాబట్టి మరి కేతుగ్రహ అనుగ్రహం కోసం అన్న సంతర్పణ ద్వారా, అన్నదానం ద్వారా ఫలితాన్ని పొందొచ్చు. వాయుతత్వంలో ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు, పాపగ్రహాలు ఉన్నప్పుడు జపం ద్వారా అంటే మీకు మీరే చేసుకునే ఏదో ఒక మంత్రం చేసుకోవడం ద్వారా మరి వాయుతత్వంలో ఉన్నటువంటి గ్రహాలు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మరి ఈ సంవత్సరంలో ఈ జలతత్వంలో ఉన్నటువంటి రాహు, శని మొదలగు పాపగ్రహాల శుభ ఫలితం పొందాలంటే ఖచ్చితంగా మీరు అభిషేకాల ద్వారా అమ్మవారికి చేయించుకోవచ్చు, అయ్యవారికి చేయించుకోవచ్చు. లేదంటే మీకు మీరు కూడా ఏదైనా ఒక పవిత్ర నదిలో స్నానం చేయడం వల్ల ఖచ్చితంగా పునీతులై ఆ గ్రహాల ప్రభావం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.